అందరికీ నమస్తే అండి మా కేఎస్ ప్రసాద్ వీడుపు మామూలుగా లేదు నిన్న సాక్షి డిబేట్లో కూర్చొని కేఎస్ ప్రసాదు యాంకరేశ్వర వారితో పాటు కార్మూరి వెంకటరెడ్ ఒకడు ఆడతో పాటు ఒక కొత్త ఆర్టిస్ట్ని పట్టుకొచ్చారు వీళ్ళు నలుగురు సాక్షిలో కూర్చొని ఉచిత ఇసుక విధానం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇసుక ఫ్రీగా ఇస్తానన్నారు కదా ఎందుకు ఇవ్వలేదు అని వీళ్ళు చేసి విష ప్రచారం చేస్తూనే కొన్ని మాటలు మాట్లాడారు అదేంటంటే జర్నలిజం విలువలు విశ్వసనీయత ఒకసారి ఆదే ఇద్దరు కూడా వినిపిస్తున్నా సరే వెనంటే వీలా కనీసం కండక్ట్ అవుతున్న ఉదంతం కూడా నాకు ఎక్కడ కనబడలేదు వాళ్ళు ఎంత ప్రచారం ఇది ఓపోద్గాతం టైపులో ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అండి మన రాష్ట్రంకి ఏదైనా మంచి జరిగితే నాకు తెలిసి జర్నలిస్ట్ ఎవరైనా సరే విలువలు విశ్వసనీయతను చూపిస్తాను మంచిగా మంచిగా చే వారు వార్తగానే ఇచ్చావు వార్తను వార్తకి ఎవడంలో వాట్ స్ట్రాంగ్ అనే సినారీయాలు ఇప్పుడు ఇంట్రెడెక్షన్ అందాం జర్నలిజం గురించి విలువల గురించి విశ్వసనీయత గురించి మీరిద్దరూ ఇద్దరం మాట్లాడుతుంటే ముగుడి పెళ్ళాల బంధం గురించి లక్ష్మీ పర్వాత చెప్పినట్టు ఉంటుంది అలాగే ఉంటుంది అస్సలు సూట్ అవుతుంది మీకు లక్ష్మీ పార్వతికి ఆ మాటలో సూట్ అవ్వ మీకు సూట్ అవ్వ చెవుల్లోని పువ్వులు పెట్టుకున్నప్పుడు చెప్పండి జర్నలిజం విలువల గురించి ఉదయం లేస్తే ఎప్పుడు విష ప్రచారం చేద్దామా ఎప్పుడు తప్పుడు ప్రచారం చేద్దామా చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా వక్రీకరించి అని చెప్పేసి మనం కళ్ళు కాయలు కాసేలా చూస్తూ ఉంటాం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏం మాట్లాడతారో దాన్ని వక్రీకరించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఏ విధంగా విష ప్రచారం చేయాలని ఎప్పటికప్పుడు అలా కళ్ళు కాయలు కాసేలా చూస్తూ ఉంటామా మీరు విలువల గురించి మాట్లాడాలి పొద్దులు ఒక్క మాట నిజం ఉండదు అన్నీ అబద్ధాలే నోరు తిరితే సరిపోద్ది అన్నీ వంద అబద్ధాలు మాట్లాడతారు తొంభై తొమ్మిది వంద మాటలు మాట్లాడితే తొంభై తొమ్మిది మార్లు అబద్దాలే ఉంటాయి ఒక మాట నిజం ఉంటుంది అది కూడా అందరికీ నమస్కారం ఉంటుంది కదా అది ఒకటే నిజం మిగిలిన నువ్వు ఏడు నిమిషాలు మాట్లాడినా తొమ్మిది నిమిషాలు మాట్లాడినా పదిహేను నిమిషాలు మాట్లాడినా అంతా అబద్ధాలే ఒక్క మాట నిజం ఉండదు మీరిద్దరూ విలువలు విశ్వసనీయత గురించి మీరిద్దరూ మాట్లాడాలి ఇక్కడ అలాగే ఎవరితో తిట్టు ఎవరిని ఉద్దేశించి అంటున్నావు నువ్వు ఈశ్వరిని ఉద్దేశించి అంటున్నావు సరిపోయారు ఇద్దరికి ఇద్దరు కూడా ఇద్దరికి ఏం తీసుకోవాల్సి ఉంటుంది ఇంకా అలా ఆ డిబేట్లో లక్ష్మీపారతను కూడా కూర్చోబెట్టి మీరు మీ ముగ్గురు విలువలు విశ్వసనీయత అని చెప్పేసి అని మాట్లాడితే అబ్బా బ్రహ్మాండంగా ఉండేది చూడ చక్కగా ఉండేది అనమాట సరే ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడదు ఏవని మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తుంది గత గత ఉచితం ఎక్కడ ఉంది గత ప్రభుత్వంలోని ఉచితం ఎక్కడ ఉంది అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుకను ఉచితంగా ఇచ్చాడా అంటే చెప్పే ప్రయత్నం అన్నమాట జగన్మోహన్ రెడ్డి కూడా ఇసుక అమ్మలేదు జగన్మోహన్ రెడ్డి కూడా ఇసుక ఉచితంగా ఇచ్చాడు అంటే వేరే వాళ్ళకి ఉచితంగా ఇచ్చేసాడు వాళ్ళు అమ్ముకున్నారని చెప్తున్నాడు అంతేనా తన అనుకూల ఉన్న తన అనుకూల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకు ఫ్రీగా ఇచ్చేసాడు జేపీ సంస్థను ఒకటే ఇంకొక సంస్థను ఒకటే వాళ్ళు అమ్మేసుకున్నారు వాళ్ళు అమ్మేసుకొని వాళ్ళ ప్రభుత్వానికి కట్టాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించుకుంటానే చెల్లించినట్టుగా ఎన్ఓసి ఇచ్చారు అది దోపిడీ మాట అంటే గత ప్రభుత్వ ఉచితానికి ఈ ఉచితానికి చాలా తేడా ఉందండి గత ప్రభుత్వాలు ఉచితం కాదురా నైనా ఒక లారీ వచ్చేసి నలభై వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు పైన కొన్నారు అది మీకు తెలియకపోవచ్చు టీవీ డిబేట్లో కూర్చొని మాట్లాడే మీకు మనకు తెలియకపోవచ్చు కానీ సామాన్యులకు తెలుసు భవన నిర్మాణ కూలీలకు కానీ కాంట్రాక్టర్లకు కానీ ఇల్లు కట్టుకునేవాడు కానీ ప్రతి ఒక్కరికి తెలుసు గతంలో ఇసుక ఎంతగా దొరికింది అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుక ఎంత అమ్మేడు ఎంత దోచేసాడు అనేది అందరికీ తెలిసిందే వాళ్ళు వచ్చి ఆడకండి పాఠాలు చెప్తున్నారు మీరు ఇంకా చూడండి సార్ అది ఆదాయంగా రాష్ట్ర ప్రభుత్వానికి నాకు తెలిసి సంవత్సరానికి ఒక ఏడు వందల ఎనభై కోట్లు ఎనిమిది వందల కోట్లు వచ్చేదనుకో ఏడు కోట్లు మినిమం మినిమం ఏడు కోట్లు ఏడు కోట్లు వస్తుంది సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇప్పుడు ఆదాయం అయితే లేదు లేదు ప్రజలకి ఉచితంగానే అందట్లేదు అమ్మ పెట్టబెట్టదొడుకునే ప్రజలకు ఉచితంగా అందాలి రాష్ట్రానికి ఆదాయం అయినా రావాలి ఇప్పుడు ఆరంభ విషప్రచారం చూడండి ఆల్రెడీ ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఇసుక ఉచితం లోడింగ్ కి ట్రాన్స్పోర్ట్కి మాత్రమే చార్జీలు అవి కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలు కూడా కాదు మరి దేనికి ఏడు పంటనా అసలు సబ్జెక్ట్ ఉండి మాట్లాడుతున్నారా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారా కేఎస్ ప్రసాద్ నువ్వురా ఇక ఏపీ కొత్త ఎక్కడ కొత్తవరా నేను తీసుకెళ్తాను నేను కూడా ఇసుక ర్యాంపుల్లోకి ఇద్దరం వెళ్దాం నువ్వు నేను కలిసి వెళ్తాం మన ఇద్దరం వెళ్ళి ఎసగర్యాంపుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఇసుక డబ్బులు కడుతున్నారా లోడింగ్కి డబ్బులు కడుతున్నారా మన ఇద్దరం కాదు నేను తీసుకెళ్తా నా గోదావరి జిల్లాలో ర్యాంపులు కొరవేయం కాదు ఇసుక ర్యాంపులు బ్రహ్మాండంగా ఉన్నాయి వస్తావా పోనీ మనం వెళ్లేం అలాగా మన ఇం హైదరాబాద్ ఆ బేగంపేట పేట సాక్షి ఆ బేగంపేట సాక్షి ఇక్కడికే తిరిగితే సరిపోద్ది మనకి సాయంత్రం అనుకో నెలకో పేమెంట్ పడేస్తారు మనం మన మొఖాన్ని పేమెంట్ పడదొప్పుతారు ఇంక సరిపోద్ది మాట కోడిగుడ్డి మీద ఎక్కడి పీకే ప్రయత్నాలు ప్రభుత్వానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది సంవత్సరానికి జేపీ సంవత్సరం ఎంత వస్తుంది తెలిసి ఆదాయం ఇచ్చింది జేపీకి కదా జేపీ సంస్థకి కదా వాళ్ళకెంత వచ్చింది ఆదాయం వాళ్ళు ఎంత తినేసారు ప్రభుత్వానికి ఇచ్చింది ఎంత వాళ్ళు ఎంతగా అమ్ముకున్నారు అసలు వాళ్ళకి అనుమతులు ఇచ్చింది ఎవరు వాటి గురించి మాట్లాడంటారంటే వాటి గురించి మాట్లాడేకి వచ్చి పాఠాలు చెప్తున్నాడు పాఠాలు కొద్దిగా కడుపుగా అన్నం తినే మాటలు మాట్లాడి గడ్డి తినే మాటలు మాట్లాడమాకండి ఇంకా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు మనం విషయం చెమ్మేద్దాము ఆయన ఏం మాట్లాడినా కానీ వక్రీకరించి మాట్లాడేద్దాము ఎంతసేపు ఇదే పాటమా అసలు ఇక సబ్జెక్ట్ ఏమైనా ఉందా రీసెంట్గా ఒక వార్త వచ్చింది అది ఇందాక చెప్పాను కదా ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండానే ఇచ్చినట్టు ఎన్ఓసీ ఇచ్చారు అంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలు తినేసారు వాళ్ళు జేపీఓలు తినేసారా జగన్మోహన్ రెడ్డి తినేసారా తెలియదు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇసుక ద్వారాగా ఆదాయం చూడట్లేదు సో ఇసుకను ఫ్రీగా వదలాలి ఇసుక ఫ్రీగా వదిలితే భవన నిర్మాణ కూలీలు కావచ్చు కాంట్రాక్టర్లు కావచ్చు అందరికీ పని దొరుకుతుంది వాళ్ళందరికీ పని దొరుకుద్ది దాని మీద మన ఆదాయం ఆశించకూడదు ఇసుకను ఫ్రీగా ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిదని చెప్పి ఆయన ఆలోచిస్తే ఇక్కడ ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేది వచ్చి ఉదయం లేచిన కాని ఆ సాక్షిలో కూర్చుని ఎంతసేపు ప్రచారమే అది తిన జరుగుతుందా లేదా మనకు అసలా పోనీ ఇక్కడికి వచ్చి రీచ్లో కూర్చుని వచ్చి అదొక పద్ధతిగా ఉంటుంది ఆడేదో ఒక స్క్రిప్ట్ తీసుకొస్తాడు ఈశ్వర్ గారు దాన్ని బట్టి మీరు మాట్లాడేయడమే ఆడేదంటే అదే అది ఏం చెప్పమంటే అదే ముందు మనం పేపర్ ప్రిపేర్ అయిపోతాం ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయి అక్కడ ఆ పేపర్లో ఉన్న స్క్రిప్ట్ చదివేయాలంటే ఇంకా మీద మనం చేసేది ఏమి ఉండదు దానివల్ల ఉపయోగం కూడా ఎవరికి లేదు చాలా సందర్భాల్లో చెప్పావు నువ్వు ఇలాగ సుప్రచారం చేసి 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 నీకున్న క్రెడిబిలిటీని పోగొట్టేసుకుంటున్నావు అబ్బాయి నువ్వు గతంలో కూడా ఎన్నికల ముందు కూడా మునుబాబు సరిగా అని చెప్పేసి అని తిరిగేవు ఎరిపప్పు అయిపోయావు ఇప్పుడు మళ్ళీ అలాగే సాక్షి ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తున్నావు జనాల్లో ఉన్న పరువు పోతుంది నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావట్లేదని నువ్వు మళ్ళీ అదే పాట పాడుతున్నావు మళ్ళీ మోతటికి వచ్చావు నువ్వు నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి విజ్ఞానం అనేది రానే రాదు ఇంకా అసలు చెప్పడం అండగా ఇంకా మానే ఇంకా సాక్షి ఎలా మాక సాక్షి వాడికి దిక్కు దేవనలాగా నిల్చుకుంటాడు అంతే ప్రతి ఒక్కడికి రావడం ఇది ఒక అలవాటు అయిపోయింది విష ప్రచారం చేయడం ఒక మాట నిజం చెప్తే ఏమైనా పంపలేమని కొల్లరే పోతాయా లేదంటే విష ప్రచారం చేయకపోతే మన పూట కడదు కడవద్దులే నీకు డబ్బులు రావాలి కదా లేకపోతే నీకు గడవతావు కాబట్టి ఏంటంటే ఇలాంటి విషప్రచారాలు ప్రచారాలు మానే ఇంకా ఇలాంటి విషప్రచారం మానేస్తే మానైతే బ్రహ్మాండంగా ఉంటుంది డబ్బులు రావాలి కదా లేకపోతే నీకు గడవతావు కాబట్టి ఏంటంటే ఇలాంటి విషప్రచారాలు ప్రచారాలు మానే ఇంకా ఇలాంటి విషప్రచారం మానేస్తే మానేతే బ్రహ్మాండంగా ఉంటుంది